సీఎం జగన్ లండన్ పయనం, గన్నవరం ఎయిర్పోర్టులో కలకలం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనకు వెళ్లే సమయంలో గన్నవరం ఎయిర్పోర్టులో పోలీసులు అనుమానాస్పద వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతన్ని గుంటూరు జిల్లా వెంకటాయపాలెంకు చెందిన ఎన్ఆర్ఐ డాక్టర్ ఉయ్యూరు లోకేష్ కుమార్గా గుర్తించారు. విమానాశ్రయంలోని వాహనాల పార్కింగ్ ప్రదేశంలో అనుమానాస్పదంగా కనిపించడంతో పోలీసులకు అనుమానం వచ్చి వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. లోకేష్ను పోలీసులు ప్రశ్నించగా గుండెపోటు వచ్చినట్టు లోకేష్ చెప్పారు. ఆయన అక్కడే పడిపోవడంతో వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. జగన్ లండన్కి వెళ్లే సమయంలోనే ఇలా జరగడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. లోకేష్ కోలుకోగానే పోలీసులు ప్రశ్నించనున్నారు. గన్నవరం ఎయిర్పోర్టులో పోలీసులకు అదుపులోకి తీసుకున్న డాక్టర్ లోకేష్ కుమార్కు అమెరికాలోని వాషింగ్టన్లో ఉంటున్నట్టు గుర్తించారు. ఆయన డాక్టర్గా సేవలందించి రిటైర్ అయినట్టు, అలాగే లోకేష్కు అమెరికాను పౌరసత్వం ఉన్నట్టు తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు సంబంధించిన కొన్ని మెసేజ్లను కొందరికి పంపినట్లు చెబుతున్నారు. ముఖ్యమంత్రి జగన్ విదేశీ పర్యటనకు డాక్టర్ లోకేష్ కుమార్కు సంబంధం ఏంటి? జగన్ లండన్ వెళ్లే సమయంలో ఎందుకు ఎయిర్పోర్ట్కి వచ్చాడు? ఏపీ సీఎం విదేశీ పర్యటనకు సంబంధించిన మెసేజ్లను ఎవరికి పెట్టాడు అనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. మరోవైపు లోకేష్ సోషల్ మీడియాలో ఓ పోస్టు పెట్టారు. తన్ను జగన్ పోలీసులు కిడ్నాప్ చేసి కొట్టి బెదిరించి ఏదో ఒప్పుకోమని, లేకపోతే ఏదైనా చేయగలమని ఒక ఇరవై మంది పోలీసులు వచ్చారన్నారు. అక్కడికి వచ్చిన పోలీసులకు బ్యాడ్జ్లు, పేర్లు లేవన్నారు. తన అమెరికా ఐఫోన్ తీసుకొని తన మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్లు చదివారని, మెయిల్స్లో ఫోటోలు తీసుకున్నట్లు లోకేష్ ఆరోపించారు.